హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మక్కగారెలు చేయబోతున్నా. ముందుగానైతే పచ్చి మక్కలనైతే పచ్చిమిర్చి ఉన్ను వెల్లుల్లి జీలకర్ర వేసి అయితే ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాతనైతే కరివేపాకును కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే మక్కగారెలు అనేటివి టేస్టీగా ఉంటాయి. తర్వాతనైతే తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే మక్కగారెలు అనేటివి మంచిగా ఉబ్బుతాయి, మెత్తగా ఉంటాయి. ఇప్పుడైతే మనం కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు కలిసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోలేదనుకో ఉప్పు ఒక దగ్గర ఎక్కువ అవుతుంది, ఒక దగ్గర తక్కువ అవుతుంది. అందుకే ఇట్లా అంతా కలిసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాతనైతే మనం మక్కగారెలు చేయడానికైతే కవర్ అయితే రెడీ చేసుకోవాలి. కొంతమంది క్లాత్ మీద చేస్తారు, క్లాత్ మీద కంటే ఇట్లా కవర్ పైన అయితే మంచిగా వస్తాయి. ఇట్లా కవర్ వేసుకున్న తర్వాతనైతే ఆయిల్ పెట్టుకోవాలి కవర్ మొత్తం. తర్వాతనైతే మనమైతే గారెలు చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకోకముందే గారెలు చేసి పెట్టుకోవాలి. అట్లయితేనే మనకు తొందర తొందర అవుతాయి. ఇట్లా ముందుగా గారెలు చేసి పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఇట్లా ముందుగానే గారెలు చేసి పెట్టుకుంటున్నా. నేనైతే హోల్స్ చేసుకొని పెట్టుకుంటున్నా, ఎందుకంటే మీకు హోల్స్ ఇష్టం లేదనుకుంటే గారె టైప్ కూడా చేసుకోవచ్చు. తర్వాతనైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె పోసుకున్నప్పుడు మంట ఫుల్గా పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. ఇట్లా వేడైన తర్వాతనైతే మంట సిమ్ములో పెట్టుకొని గారెలు వేసుకోవాలి. మంట ఫుల్గా పెట్టుకొని గారెలు వేసుకున్నాం అనుకో మీద నూనె చిల్లుతుంది. అందుకే ఫస్ట్ ఏమో నూనె వేసిన తర్వాత మంట ఫుల్గా పెట్టాలి. నూనె వేసినాక నూనె గాలు కొంచెం మంచి గాలినాక మంట సిమ్లో పెట్టుకొని ఇట్లా గారెలు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గారెలు వేసుకుంటూ అయిపోయిన తర్వాత మంట ఫుల్గా పెట్టుకొని ఇట్లా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. నాకైతే మక్క గారెలు అంటే ఫుల్ ఇష్టం, చేసుడన్నా తినడం అన్నా ఫుల్ ఇష్టం. అందుకే నేనైతే ఒక్కదాన్నే చేసేస్తా, నాకు ఎవరు చేసుడు అవసరం లేదు. చూడండి, ఒక చేత వీడియో తీసుకుంటున్నా, ఒక చేత గారెలు చేస్తున్నా. చూడండి, వీడియో కూడా ఎవరు తీయట్లేదు. మా అక్క బిడ్డ కూడా తీస్తుంది, అక్క బిడ్డలు కూడా తీస్తారు, కానీ ఈరోజు అయితే తీసేవాళ్ళు లేక నేనే ఒక చేత వీడియో తీసుకుంటున్నా, ఒక చేత గారెలు చేస్తున్నా. చూడండి, మక్క గారెలు అయితే ఎంత మంచిగా ఉబ్బినాయో చూడండి. వంట సోడా వేస్తే ఇట్లా మంచిగా ఉబ్బుతాయి, వడలాగా ఉబ్బినాయి మక్క గారెలు అయితే. ఇట్లా కాల్చుకుంటూ చేసుకుంటూ ఇట్లా మనం ముందుగా అవి కాల్సే అంతలా ఇవి చేసుకుంటూ పెట్టుకున్నాం అనుకో మంచిగా కాలుతాయి, మనకు తొందర తొందర పని అయిపోతుంది. ఇట్లా చూడండి, మనకి ఈ జల్లిగంటతో అయితే కదలట్లేదు నాకు, అందుకే నేనైతే స్పూన్ తోటి తిప్పుకుంటున్నా గారెలు అయితే. ఇట్లా గారెలు అయితే తిప్పుకుంటూ కాల్చుకోవాలి, లేదంటే గారెలు అయితే పైన కాలవు కింద కాలుతాయి. అందుకే ఇట్లా స్పూన్తో తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా కాల్చుకుంటే గారెలు అంటే మంచిగా కాలుతాయి. మంటనైతే ఫుల్గానే పెట్టుకోండి, గారెలు అయితే వెంట వెంట ఇట్లా తిప్పుకుంటే మాడిపోవు. ఇట్లా మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, వడ టైప్ మంచిగా ఉబ్బుతాయి. నాకైతే గారెలు అంటే ఫుల్ ఇష్టం, మక్క గారెలు అయితే. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే లాస్ట్ వాయి చూడండి, ఇది ఒక వాయి తీస్తే మక్క గారెలు అయితే చేయడం అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇది లాస్ట్ వాయి చూడండి, అన్నీ వేయడం అయితే అయిపోయింది. నేనైతే మక్క గారెలు అయితే చేసుడు అయిపోయింది.
అన్నీ అయిపోయినాయి. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మక్కగారెలు అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, వడ టైప్ ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను టేస్ట్ చేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేసిన. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.